ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీ కొందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. కృప కలిగిన వాడా, మీ కొందనాలు, సమాధానకర్త, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ ఉదయకాలం ఈ వాక్యం ద్వారా నాయన ప్రభా, నేను నీకు సమస్త ఆనందాన్ని ఇస్తాను, సమాధానంతో నేను నింపుతానని నాకు మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, లోకంలో ఎన్నో కష్టాల్లో ఉన్నాను, ఎన్నో శ్రమల్లో ఉన్నాను, ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నాను. కుటుంబంలో వ్యతిరేకతలు ఉన్నాయి, కుటుంబంలో సమాధానం లేదు తండ్రి, అప్పుల వల్ల సమాధానం లేదు తండ్రి. ఎన్నోసార్లు చనిపోదాం అనుకున్నా, ఇప్పుడు కూడా చనిపోదామని ప్రయత్నిస్తున్నా, సూసైడ్ చేసుకోవాలని ట్రై చేస్తున్నా. ఆలోగా మీ మాటలు వినిపించాయి, అందుకే నేను ఆపేశాను. ఇంకా నేను సూసైడ్ చేసుకుని, ఎందుకంటే నాకు సమాధానాన్ని మీరు ఇస్తారు, సంతోషాన్ని మీరు ఇస్తారు, మనుషులు ఇవ్వలేనిది మీరు ఇస్తారు. నన్ను ఎవరూ పట్టించుకోలా, పర్లేదు నాకు మీరున్నారు, నా జీవితమే ఎందుకు అనిపిస్తుంది. అయినప్పుడు కూడా తండ్రి నాకు మీరున్నారు, ఖచ్చితంగా మీరు నాకు సాయం చేస్తారని నమ్ముతున్నాను తండ్రి. ఇదిగో మీ పాదాలు చెంతకొస్తున్నాను ప్రభా అని ప్రభా, ఈ ఉదయకాలం ఎంతమంది మీ పాదాలు పట్టుకుంటున్నారు, ఎంతమంది ఈ మాటలు విన్న తర్వాత తండ్రి మీ వైపుకు తిరుగుతున్నారు, మీ వైపు చూస్తున్నారు తండ్రి. వారందరి జీవితాల్లో మీరు మార్చండి. వారు ఏ పరిస్థితులైనా ఉండొచ్చు, ఆ పరిస్థితులు మీరు మార్చగలిగిన దేవుడు, ప్రతిదీ మార్చగలిగిన వాడు, సమస్తాన్ని మీరు నూతన పరచగల దేవుడు. కాబట్టి తండ్రి సమాధానకర్త, ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా మీరు సమాధానం నింపండి, సంతోషాన్ని నింపండి, ఆనందాన్ని నింపండి అయ్యా. వారి జీవితాలు మార్చమని, సహాయం చేయమని. ఇదిగో ప్రభా, మీ వద్దకు వచ్చిన ప్రతి ఒక్కరూ వారి జీవితాలు మార్చబడి మీకు సాక్షులే జీవించలాగున సహాయం చేయమని ప్రభా. ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారు, చూస్తున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకుని వారి జీవితాల్లో కూడా సమాధానం, సంతోషం, ఆనందం, ఆరోగ్యాన్ని నింపమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.